హాయ్ వ్యూవర్స్, ముందుగా రైతులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. ఈరోజు కొంచెం గాలి వస్తుంది కాబట్టి వీడియో అంత గాలి సప్పుడు వస్తుంది కాబట్టి అంత నీట్ కాదు, అయినా మంచిగా వినండి, మీకు ఉపయోగపడే వీడియో ఇది. అయితే ఇది ఇంకా అనేది మిషన్ ద్వారా మిషన్ అంటే Honda company machine. Honda company మిషన్ని త్రీ హెచ్పి మిషన్ తీసుకొని దానికి వాస్తవానికి కొడవండ్ల సిస్టమ్ ఉంటుంది. కొడవండ్ల సిస్టమ్ తీసి పడేసి దానికి ఐరన్ వీల్స్ చేయించి దానికి బ్యాక్ సైడ్లో గుంటకప్పలుగా పెట్టి ఆ గుంట గుంటకప్పలుగా ఏదైతుందో అది ఇట్లా కొడుతుంది. పొలం ఉడక ఎదురు కొట్టినట్టే మంచిగా మంచిగా పొలం అవుతుంది, ఇది నీట్గానే పోతుంది. ఆ మిషన్ ఏ విధంగా ఉందో అది ఈరోజు మీకు చూపిస్తాను. ఎద్దులు లేని వారికి చాలా బెటర్ మిషన్ అది. ఎద్దులున్న ఇలా ఎద్దులు ఉంటే కట్టేసి మేత వేయాలి, అదేవిధంగా ఎడవాలి. లేనప్పుడు ఒక మనిషి ఎప్పుడు దాని కాపలా ఉండాలి ఎద్దుల కాడ. ఈ మిషన్ అయితే అట్లా కాదన్నట్టు, ఒకేసారి మిషన్ కొట్టుకొని ఆ మిషన్ తీసుకొచ్చి ఏమో మన గోడౌన్లో లేకపోతే షోరూంలో పడేస్తే అదే ఉంటుంది, మనకనేది ఇబ్బంది లేకుండా నడుస్తుంటుంది అన్నట్టు. ఆ మిషన్ ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను. మిషన్ ప్రైస్ ఉడకంగా యాభై వేలు పోయిన సంవత్సరం తీసుకున్నాడు ఈ రైతు. పోయిన సంవత్సరం తీసుకుంటే ఆయనకు యాభై వేల రూపాయలకు వచ్చింది. యాభై ఇప్పుడు మాత్రం మరి ఎంత ఉందో తెలియదు కానీ చెప్తున్నాడు. ఆ మిషన్ ఏ విధంగా తయారు చేయాలి, ఎట్లా తయారు చేయాలనేది మీకు పూర్తిగా చెప్తాను. మీరు ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ మిషన్ ఏ విధంగా ఉందంటే వస్తుంది చూడండి. ఇది కొడవండ్ల సిస్టమ్ తీసి పడేసి ఇట్లా వీల్స్ పెట్టడం జరిగింది. ఈ వీల్స్ ఏవైతున్నాయో ఒక నిమిషం ఆపు. ఈ వీల్స్ ఏవైతున్నాయో ఇది ఇంతకుముందు కొడవండ్ల సిస్టమ్ ఉన్నప్పుడు కొడవండ్ల సిస్టమ్ ఉన్నప్పుడు ఏమైనా కానీ గడ్డి కటింగ్ చేసేది. గడ్డి కటింగ్ చేసి ఆడనే తోడుకోకుండా దీన్ని ఇంకా ముందుకు వెళ్ళిపోవాలనే ఆలోచన మేరకు దీన్ని ఐరన్ వీల్స్ చేయించి దీని దగ్గర చిన్న వీల్స్ చేయించి ఈ వీల్స్ ద్వారా ఎక్కించి అదేవిధంగా బ్యాక్ సైడ్లో ఏదైతుందో ఇది గుంటకపలుగు గుంటకపలుగు ఇట్లా పెట్టేసి ఈ తీసుకొచ్చి గుంటకపలుగు దీ గిన్నెలకు వచ్చి ఇది వచ్చి ఒక మూడు నాలుగు వేలు అయినాయి. మళ్ళీ సెట్టింగ్ మార్చడానికి ఫస్ట్ కొడవండ్ల సిస్టమ్ అంటే కొడవండ్ల సిస్టమ్ చేసేసి గిన్నెల సిస్టమ్ పెట్టారు. ఇది మిషన్ వచ్చేసి three hundred C C three H P. ఇది దీని ప్రైజు పోయినసారి యాభై వేల రూపాయలకు తీసుకొచ్చినాం. యాభై వేల రూపాయలు పెడితే ఇది ఇప్పటికి రేటు పెరిగి ఉంటుంది, అప్పుడైతే యాభై వేలే ఉన్నది. ఈ మిషన్ ఈ విధంగా వేసుకుంటే చాలా సేఫ్టీగా ఉంది. సేమ్ ఎద్దులు కొట్టినట్టే ఉంది, కానీ కొంచెం బాడీ పెయిన్ వస్తుంది. లేని వాళ్ళకు, ఇంతకుముందు ఎవరికి పరిచయం లేని వారికి అయితే స్టార్టింగ్లో కొంచెం బాడీ పెయిన్ వస్తుంది. ఈ మిషన్కి ఉన్న ఫెసిలిటీ ఇక్కడ సైలెన్సర్ ఇది, తర్వాత ట్యాంక్, ఆయిల్ చేంజ్ ఇక్కడ చేసుకోవచ్చు. సేమ్ ఒక మన బైక్ ఇట్లాగా ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది. ఇది ఫర్ డే కొట్టేవాళ్ళు ఉంటే నాలుగు ఎకరాలైనా కొట్టచ్చు, కానీ మనిషి అలసిపోతాడు కాబట్టి దీన్ని ఒక రెండు ఎకరాల వరకు కొట్టగలుగుతాడు. ఆడుతూ పాడుతూ రెండు ఎకరాల వరకు కొట్టి అక్కడ పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇది మిషన్ కొట్టేది అయిపోయిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి మనం స్టోర్ రూముల్లో, గోడౌన్లో పెట్టుకోవచ్చు. అదే ఎద్దులు అయితే మేత వేయాలి, తర్వాత ఒక మనిషి కాపలా ఉండాలి, చాలా ఇబ్బంది. కాబట్టి ఈ మిషన్ అనేది ఈ విధంగా తయారు చేయించినాం. దీన్ని తయారు చేయడానికి కొంచెం రిస్క్, అదేవిధంగా నడపడానికి కొంచెం రిస్క్. గెట్ల కాడ ఏ విధంగా పోతుందో, గెట్ల కాడ కొంచెం మలిపేటప్పుడు మాత్రం జాగ్రత్త ఉండాలి. స్థలం ఎక్కువ ఉంటే దూరంగా తీసుకుంటే చే చైన్ కట్ కాదు. అదే దగ్గర షార్ట్ కట్లో తీసుకుంటే చైన్ కట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కొట్టే విధానం మాత్రం సేమ్ ఎద్దులు కొట్టినట్టే కొడుతుంది మిషన్. ఎద్దులు ఏ విధంగా ఉందో అదే విధంగా కొడుతుంది. ఇది ఇప్పుడు మూవ్ చేసి చూద్దాం. ఆల్రెడీ అక్కడికి వెళ్ళి వచ్చింది కదా. ఏ విధంగా కొడుతుంది అంటే ఇప్పుడు చాలా సేమ్ ఇంతకుముందు వైబ్రేటర్ చూసినట్లాగా ఇదే విధంగా స్టార్ట్ చేసే విధానం ఇట్లా కొడతా ఉంటే చాలా సేఫ్ ఉంది. చెప్పండి, ఇట్లా ఇట్లా కొట్టుకుంటే చాలా బెటర్. సేమ్ ఎద్దులు పోయినట్టే ఉంది. ఎద్దులు ఏ విధంగా నడిపితే అట్లా పోతుందో అదే విధంగా వస్తుంది. ఒకసారి తెచ్చుకుంటే యాభై వేల రూపాయలు పెట్టి ఒక్కసారి తెచ్చుకుంటే లైఫ్ లాంగ్ వస్తుంది. పొలం కటింగ్ చాలా వరకు బాగుంది. కటింగ్ చేసే విధానం అనుకున్నంత కట్ చేస్తుంది.
ఇది ఫ్రెండ్స్ ఈ మిషన్, ఈ మిషన్ ప్రత్యేకత ఇది. అయితే పొలం చాలా వరకు ఎద్దుల గుంట కంటే మంచిగా తెంపుతుంది. ఇది ఎంత అలకగా తెంపుతుందంటే చాలా స్పీడ్ వెళ్ళిపోతుంది. మిషన్ కూడా చాలా స్పీడ్ ఉంది. మనిషి దాన్ని ఎమ్మడి ఉరికే వాళ్ళు ఉంటే ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతుంది. కానీ మనిషి మనం ఎంత నడుస్తామో అంతవరకే అది మనం పెట్టుకోగలుగుతాం. ఎక్కువ పెట్టుకుంటే ఎక్కువ ఉరికితే దాంతో పాటు మనం ఉరకలేం. కాబట్టి ఒక ఇద్దరు మనుషులు ఉంటే, మనిషి రెండు ఎకరాలు అంటే ఇద్దరు మనుషులు ఉంటే నాలుగు ఎకరాలు కొట్టచ్చు ఒక రోజు ఆ మిషన్ తోటి. మిషన్ ప్రైస్ మాత్రం ఫిఫ్టీ థౌజండ్ అంటారు పోయిన సంవత్సరం తీసుకుంటే. అయితే దీనికి మనం కాదనుకున్నప్పుడు ఆ గుంటకపాలు సిస్టమ్ తీసి పక్కెట్టి మళ్ళీ దానికి కింద రోటివేటర్ ప పండ్లలాగా కొడవన్ల సిస్టమ్ ఉంటుంది. అది పెట్టుకునే రకంగా మనం చెట్ల చుట్టూ కానీ, మారుతోటలో కానీ, లేకపోతే ఆయిల్ ఫామ్ తోటలో కానీ ఎక్కడన్నా గడ్డి కొట్టుకోవచ్చు. యాక్చువల్గా అది గడ్డి కటింగ్ మిషనే. గడ్డి కటింగ్ మిషన్ని తీసి పడేసి అది ఏదైతుందో మన కొడవన్లు అయితే ఏవైతున్నాయో తీసేసి అదే దానికి మనం వీలు తయారు చేపించడం జరిగింది. అట్లా వేయడం వల్ల మంచిగా పని నడుస్తుంది. ఎద్దులు లేని రైతులకు చాలా బెటరు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇట్లాంటి మంచి మంచి వీడియోస్ పెడతా. Okay friends, bye.